శ్రీమాత్రే నమః. దేవుని పటాలు ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి? దేవుని పటాలను గురువారం, శనివారం రోజున, అమావాస్య రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చా? శివపార్వతుల ఫోటోలు ఈశాన్య దిక్కులో పెట్టుకోవచ్చా? వంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలామందికి దేవుని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే దేవుని అనుగ్రహం మన మీద ఉంటుంది అన్న వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడింది. కాబట్టి ఇంటిని ఎప్పుడూ శుభ్రం చేసుకుంటూ పూజా గదిని అలంకరించుకోవడం వల్ల భగవంతుడు మన ఇంటికి తప్పక వస్తాడు. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజా గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతునితో భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజలు చేస్తూ, ఉపవాసాలు ఉంటూ భగవంతుని యొక్క అనుగ్రహం కోసం ఎప్పుడు కలుగుతుందని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే, మనం చేసే పూజలకి ఫలితం పొందాలి అంటే పూజా మందిరం అనేది చాలా శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైన వస్తువులు ఉంచుతూ ఉంటారు. అలా అసలు పెట్టకూడదు, ఉంటే తీసివేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి దేవతలు వస్తారని చెప్పబడింది. పూజా గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురు అసలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూజా మందిరంలో దేవుని పూజకు ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ వేయరాదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ కాలువల్లో కానీ పారే నీటిలో విడిచిపెట్టాలి. అది కుదరని వాళ్ళు ఏదైనా పచ్చని చెట్టు దగ్గర లేదా చెట్టు మొదట్లో వేయవచ్చు. పూలకు పూజకు ఉపయోగించిన పూలని ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపుగా వస్తుంది. అలాంటప్పుడు తడిగుడ్డ తీసుకొని పూజా గదిని క్లీన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళల్లో పసుపు, రాళ్ళ ఉప్పు వేసి పూజా మందిరాన్ని నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. మీ పూజా మందిరం చెక్కతో చేసింది అయితే తడి వస్త్రంతో తుడిస్తే సరిపోతుంది. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యం పిండితో ముగ్గు వేసి అందులో పసుపు, కుంకుమ వేసి అలంకరించుకోవాలి.
మీకు గినక మా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. పూజా మందిరంలో దేవుని పటాలు నేల మీద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన కానీ వస్త్రం మీద కానీ పెట్టాలి. ముందుగా పటాలను తుడిచి తడి వస్త్రంతో తుడవాలి. తర్వాత పొడి వస్త్రంతో తుడిచి గంధములో నీళ్లు కలిపి గంధమ కుంకుమతో బొట్లు పెట్టాలి. పటాలను శుభ్రంగా అలంకరించుకోవాలి. పూజా మందిరంలో దేవుని పటాలన్నిటికీ అలాగే గంగం గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని పూజా మందిరాన్ని సిద్ధం చేసుకోవాలి. దేవుడికి ఉపయోగించే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ప్రమిదను చింతపండు మరియు సాల్ట్ కలిపి శుభ్రం చేయాలి. ఆ రెండు కలిపి ప్రమిదల్ని చక్కగా శుభ్రం చేసుకోవచ్చండి. నూనె జిడ్డు అలాంటివి ఏమీ ఉండవు. ప్రమిదలను వస్త్రంతో తుడుచుకోవాలి. తడిని శుభ్రంగా తుడుచుకోవాలి. ప్రమిదలు వస్త్రంతో తుడుచుకొని తర్వాత ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అప్పుడు దీపారాధన చేయాలి. అప్పుడే మనకి ఫలితం దక్కుతుంది. వెండి ప్రమిదలు అయితే చింతపండు లేదా నిమ్మకాయ పితాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు. వెండి ప్రమిదలైనా సరే మనం శుభ్రం చేసుకున్న తర్వాత గంధమ కుంకుమతో బొట్లు పెట్టుకొని ప్రమిదల్లో కూడా మనం అలంకరించుకోవాలి. పూజా మందిరంలో అశుభ్రంగా ఉన్న వస్తువులు అసలు ఉండకూడదు. అలా ఉంటే వెంటనే తీసివేయండి. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో పండగ దినాలు వస్తే ముందు రోజు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నియమాలు వ్రతాలు నోములు కూడా వర్తిస్తుంది. గురువారం కానీ శనివారం కానీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. వారానికి ఒకసారి కుదరకపోతే నెలకు ఒకసారి అయినా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. పూజా మందిరంలో విరిగిన పాత పటాలు ఉండకూడదు. అలా ఉంటే తీసివేయండి. పూజా మందిరంలో దేవుని పటాలను అందంగా అలంకరించుకొని పూజకు సిద్ధం చేసుకోవాలి. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే గోవిందా గోవిందా అని చిన్న కామెంట్ చేయండి. మీరు చేసే comment and like and share and subscribe మాకెంతో ఎంకరేజ్గా ఉంటుంది. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం.